తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పొలిట్ బ్యూరో సభ్యుడు అశోక్ గజపతిరాజు పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ పదహారున జన్మించారు అశోక్ గజపతిరాజు తండ్రి పోసపాటి విజయరామ గజపతిరాజు కూడా విజయనగరం సాహిబ్ ఆయనకు పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన చరిత్ర ఉంది సింహాచలం ఆలయ అనువంశిక ధర్మకర్తగా అశోక్ గజపతిరాజు కొనసాగుతున్నారు మాన్సాస్ ట్రస్ట్ ద్వారా ఎన్నో దాతృత్వ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు విజయనగరం శాసనసభ నియోజకవర్గం నుంచి తొలిసారిగా జనతా పార్టీ తరఫున పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పోటీ చేశారు ఆ తర్వాత ఎన్టీఆర్ పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలో చేరారు పంతొమ్మిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు మొత్తం ఏడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు ఎన్టీఆర్ కేబినెట్ లో ఎక్సైజ్ వాణిజ్య పనుల శాఖ మంత్రిగా సేవలందించారు చంద్రబాబు హయాంలో ఆర్థిక శాసనసభ వ్యవహారాల మంత్రిగా రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేశారు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం అధిష్టానం సూచన మేరకు విజయనగరం పార్లమెంటు స్థానానికి పోటీ చేసి లక్ష ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఓట్ల మెజార్టీతో జైకేతనం ఎగురవేశారు నరేంద్ర మోదీ కేబినెట్ లో కేంద్ర మంత్రిగా పనిచేశారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు పౌర విమానయాన శాఖ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించారు ఎమ్మెల్యే మంత్రిగా ఎంపీగా కేంద్ర మంత్రిగా పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఆయన చేసిన సేవలను గుర్తించిన తెలుగుదేశం గవర్నర్ గవర్నర్ గా ఆయన పేరును ఎన్డీఏ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది గోవా గవర్నర్ గా నియమితులైన అశోక్ గజపతి రాజుకి ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి నారా లోకేష్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు రాష్ట్ర మంత్రులు హృదయపూర్వక అభినందనలు తెలిపారు రాష్ట్ర ప్రజలకు ఎంతో గర్వకారణమైన క్షణమని చంద్రబాబు తెలిపారు ఈ గౌరవాన్ని ఆయనకు అందించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్ర మంత్రివర్గానికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు చెప్పారు ఈ గౌరవనీయమైన పదవీ కాలం విజయవంతంగా సంతృప్తికరంగా ఉండాలని ఆకాంక్షించారు తన యితీ ప్రజా ప్రయోజనం పట్ల అత్యంత నిబద్ధతతో గవర్నర్ పదవికి గొప్ప గౌరవాన్ని తెస్తారని విశ్వసిస్తున్నట్లు మంత్రి లోకేష్ అన్నారు